నమస్తే అండి. కన్యరాశి వారికి మార్చి 16వ తేదీ ఆదివారం నుండి మార్చి 22వ తేదీ శనివారం వరకు వార ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. కన్యరాశి వారు ఈ వారం అన్ని రంగాలలో ఉత్సాహం మరియు సంతోషంగా ఉంటారు. సమయానికి ఎక్కువగా ప్రాధాన్యతనిస్తారు. ఆస్తులు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేసేవారు నిర్ణయాత్మకంగా ఉండండి. గృహ నిర్మాణ కార్యక్రమాల పనులు చేపట్టిన వారికి పనులు వేగవంతంగా జరుగుతాయి. అనుకున్న పనులు పూర్తి అయ్యే వరకు బయట వారితో సంప్రదించకండి. పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేయడంలో బాధ్యతగా వ్యవహరిస్తారు. మధ్యవర్తిత్వ వ్యవహారాలకు దూరంగా ఉండండి. కుటుంబ సభ్యులతో సమయాన్ని గడుపుతారు. వారి కోసం ఖర్చులు చేస్తారు. ఖర్చుల విషయంలో దృష్టి సాధిస్తారు. మీకు సంబంధం లేని విషయాల గురించి చర్చించకండి. మీరు చేసే పనుల ద్వారా ఎదుటివారిని ఆకట్టుకుంటారు. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. అయినప్పటికీ తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించండి. ఇంట్లో నుండి బయటికి వెళ్లే సమయంలో శ్రీరామనామాన్ని స్మరించండి. ఈ రాశి వారికి తూర్పు ఉత్తర ద్వారములు అనుకూలమైన మార్గం. మధ్యవర్తిత్వ వ్యవహారాలు చేసే సమయంలో నైపుణ్యంతో వ్యవహరిస్తారు. ఈ రాశివారు నరదిష్టికి గురయ్యే సమయం. ఆధ్యాత్మిక భావంతో ముందుకు సాగండి. అనుకున్న సమయానికి చేతికి డబ్బులు అందుతాయి. మీకు రుణ సమస్యలు ఉన్నట్లయితే స్వల్పపాటి ఎత్తుళ్ళు ఎదుర్కొంటారు. ఉద్యోగస్తులకు సజావుగా ఉంటుంది. తోటి ఉద్యోగస్తులతో ప్రత్యేక స్థానాన్ని సాధిస్తారు. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. వ్యాపార రంగంలో ఉన్నవారు లాభధ్యేయంతో ముందుకు సాగుతారు. భాగస్వామ్య వ్యాపారస్తులు బాధ్యత మరియు ఏకవాక్యతో ఉండండి. పెట్టుబడులు పెట్టేవారికి అనుకూలమైన సమయం. విద్యార్థులకు మంచి వాతావరణం ఉంటుంది. మీకు మార్గమధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు. వివాహ ప్రయత్నంలో ఉన్న వారికి శుభదాయకం. స్నేహితులు మరియు బంధువులలో స్వల్పపాటి విభేదాలు వచ్చే సమయం. వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి. ఈ రాశివారు విష్ణు సహస్రనామాన్ని చదవండి. కలియుగ వెంకటేశ్వర స్వామిని, లక్ష్మీ గణపతిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.